కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తిక్. మనతో ఉన్నారు ప్రముఖ సర్వేయర్ కేకే గారు. సార్, కేకే గారు నమస్కారం సార్.
నమస్తే నమస్తే కార్తిక్ గారు.
హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చేసాయి. దాదాపు ఏదైతే సర్వేలు ఉన్నాయో వాటిని తల్లకిందులు చేసినట్టున్నాయి.
ఆల్మోస్ట్ మనం చెప్పిన దానికి దగ్గరగా వస్తున్నాయి సార్. ఇంకొక హాఫ్ అన్ అవర్ లో కంప్లీట్ మనకు ట్రెండ్స్ రావడానికి ఆస్కారం ఉంది. సో కంప్లీట్ పిక్చర్ మనకు ఐడియా వస్తుంది సార్ ఇంకొక హాఫ్ అన్ అవర్.
అంటే హర్యానాలో ముందు కాంగ్రెస్ వైపు మొగ్గున్నప్పటికి కూడా ఇప్పుడు మళ్ళీ బీజేపీ వైపు మొగ్గు వస్తున్నట్టు కనపడుతుంది.
అదే సార్, ఇప్పుడు హాఫ్ అన్ అవర్, ఇంకొక హాఫ్ అన్ అవర్ లో ట్రెండ్స్ వస్తాయి ఇప్పుడు. ఎందుకంటే కొన్ని నియోజకవర్గాల్లో దాదాపు 20-30 నియోజకవర్గాల్లో 1000, 1500, 500 అలా కొన్నిటికి. సో అవి కంప్లీట్ పిక్చర్ ఒక హాఫ్ అన్ అవర్ అయ్యేసరికి మీకు ఫుల్ పెజ్ చాలా టైట్ ఫైట్ లో ఉన్నాయి అవి.
చాలా టైట్ ఫైట్. సార్, ఇంకోటి, జమ్మూ కాశ్మీర్లో ఈ రకమైన రిజల్ట్కి కారణం ఏంటి అంటే 2019 ఆగస్టులో 370 ఆర్టికల్ ఎత్తేసిన తర్వాత బీజేపీకి మంచి పర్ఫార్మెన్స్ ఉంటుంది ఈ ఎలక్షన్స్లో అనుకున్నారు. ఖచ్చితంగా బీజేపీకి గెలిచింది అనుకున్నారు. సర్వేలు కూడా అదే చెప్పాయి. కానీ ఎందుకు బీజేపీకి నెగిటివ్ రిజల్ట్స్ వచ్చాయి అంటే హర్యానా అంటే డౌట్గా ఉంది, కానీ జమ్మూ కాశ్మీర్ ఫైనల్ కాంగ్రెస్ ఎన్సీసీ వాళ్ళు కలిసి గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు అనేది క్లియర్గా ఉంది. ఏమంటారు?
ఇక కరెక్టే అండి. అక్కడ ఏంటంటే ఇప్పుడు మనకు ఏపీ చెప్పాలంటే అండి, స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం మనం ఏదైతే ఎక్కువ మన పోరాటాలు అన్ని చూస్తుంటారు. అంటే ఏంటంటే అక్కడ ట్యాక్స్ బెనిఫిట్స్ కానీ లేదా కొత్తగా కంపెనీ వచ్చేదానికి అడ్వాంటేజ్ కానీ ఉంటది.
అవును
అందుకు బెనిఫిట్స్ అడిగినట్టు వాళ్ళు ఈ ఆర్టికల్ 370లో వాళ్ళు లోకల్ గా ఫీల్ అయ్యేది ఏంటంటే ఆ ఎక్స్ట్రా బెనిఫిట్స్ అది కోరుకుంటారు. At the same time national ఇప్పుడు దాంట్లో స్టేట్ హుడ్ తీసేయడం, అంటే మన రాష్ట్రంలో ఒక రాష్ట్రం కాకుండా యూనియన్ టెరిటరీ చేసేయడంతో 10 సంవత్సరాల ఎలక్షన్స్ లేకపోవడం, ఇవన్నీ వాళ్ళకి కూడా బాగా నెగిటివిటీ అయిందండి. అందుకని దీని ఎఫెక్ట్ వాళ్ళు ఓటింగ్ లో చూపించారు. ఆల్మోస్ట్ 3% 4% ఉన్నటువంటి వ్యాలీలో కూడా ఇప్పుడు 38% వరకు మీకు కనపడుతుంది.
అవును సార్, ఇంకోటి, హిందువులు ఎక్కువగా ఉన్నటువంటి జమ్మూ ప్రాంతంలో కూడా బీజేపీకి అనుకున్నంత ఎక్కువ రిజల్ట్ రాలేదు అనేది ఒక విమర్శ. ఏమంటారు?
కరెక్ట్ అండి. ఇప్పుడు అదే ఇంతకుముందు మనం ఢిల్లీలో ప్రీపోల్ పెట్టి చెప్పినప్పుడు హర్యానా కావచ్చు, జమ్మూ కాశ్మీర్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, లేదా జార్ఖండ్ కావచ్చు, రాబోతున్నటువంటి ఎలక్షన్స్ ఏదైనా సరే ఢిల్లీ కావచ్చు, వీటన్నిటిలో బీజేపీ డౌన్ ఫాల్ గ్యారంటీగా కనపడుతుంది. ఇదే ప్యాటర్న్ లో ఏదైతే ఇప్పటి వరకు సర్వేస్ చేస్తా అంటే స్ట్రాటజికల్ గా పొలిటికల్ గా ముందుకెళ్తున్నారో ఆ ప్యాటర్న్ లో వెళ్తే లాంగ్ టర్మ్ వర్కౌట్ అవ్వదు. కోర్ ఓట్ బ్యాంకింగ్ ఉంటుందండి బీజేపీకి, ఇలాగే ఉండాలి, బీజేపీ తప్పితే ఇంకోటి ఉండకూడదు, ఈ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. బట్ ఓవరాల్ గా చూసుకుంటే ఓవరాల్ గా చూస్తే లాంగ్ టర్మ్ ఉండదండి దీని మీద. అది ఈ ప్యాటర్న్ లో వెళ్తే బెనిఫిట్ ఉంటుందండి. That's
అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం రాబోయే కాలంలో జరిగేటువంటి మహారాష్ట్ర, జార్ఖండ్ ఎలక్షన్స్లో కూడా బీజేపీ డౌన్ఫాల్ తప్పదు అని చెప్తున్నారు, అవునా? ఓకే. ఏం సార్, మతం అనేది చాలా ప్రధాన భాగం. మతం ఆధారంగా బీజేపీ రాజకీయాలు చేస్తుంది, అది అందరికీ తెలిసిన విషయమే. అది ఎన్నికల్లో కూడా చాలా ప్రభావం చూపించే అంశం. ఎక్కడ దెబ్బ తగులుతుంది బీజేపీకి? మన ఎంపీలో కూడా ఉత్తరప్రదేశ్లో చాలా పెద్ద దెబ్బ తగిలింది. అయోధ్య రామాలయం కట్టినటువంటి ఎఫెక్ట్ కూడా పనిచేయలేదు. ఈవెన్ దో స్వయంగా మోడీ గారి మెజార్టీ కూడా చాలా పెద్ద ఎత్తున తగ్గింది. ఏంటి కారణం? ఎక్కడ పొరపాటు జరుగుతుంది అని మీరు అనుకుంటున్నారు?
అంటే ఇనిషియల్ గా మన కులం, మన మతం, మన ప్రాంతం అనేది ఇనిషియల్ గా మనకు ఉపయోగపడుతుందండి. బట్ లాంగ్ టర్మ్ గా చూసుకుంటే మటుకు అది బెనిఫిట్ అవుతుందండి. అంటే మనకి ఇనిషియల్ గా ఒక ఆల్రెడీ వ్యతిరేకత ఉందనుకోండి, అది బట్ లాంగ్ టర్మ్ గా వచ్చేసరికి మీరు స్టేషన్ లోకి వచ్చేసాక మళ్ళీ సో కాల్డ్ అదే ప్రాపర్టీ అదే సిద్ధాంతాల మీద వెళ్తే వర్కౌట్ అవుతుందండి. మీకు schools, hospitals, roads, municipality, administration, courts, law and order వీటి మీద మనం ప్రభావం చూపించి లేదా రైతులు పంటకి సరైన ధర వస్తుంది. వీటి సెక్షన్ లో ఇండివిజువల్ గా ప్రతి ఒక్కరూ దాని మీద సాటిస్ఫాక్టరీగా ఉంటే ఎక్కువ ఎక్కువ టర్న్ అవుతుంది. లేదు స్టిల్ మాకు కోర్ ఓట్ బ్యాంకింగ్ అనుకుంటే మటుకు గ్రాఫ్ తగ్గుతూ వస్తుందండి ఇది ఎనీ పొలిటికల్ పార్టీ.
సార్ ఇంకోటి, ఇది బీజేపీ డౌన్ఫాల్ కింద చూడాలా, కాంగ్రెస్ పెరుగుదల కింద చూడాలా? అసలు కాంగ్రెస్ పెరుగుదల ఉంది అని అనుకోవచ్చా? కేవలం బీజేపీకి ఆప్షన్ లేక కాంగ్రెస్ కోటేస్తున్నారు అనుకోవాలా?
అంటే 75-20 అండి, 75 అండి. 75% ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ కి మీరు చూస్తున్న vote banking majority shifting towards Congress from BJP అండి. ఒక 25% మటుకు పూర్గా అంటే మామూలు రాహుల్ గాంధీ గారికి ఇమేజ్ పెరగడం కానీ అడ్వాంటేజ్ కానీ వాటి మీద వస్తుంది. అంటే ఆల్టర్నేటివ్ మేము ఉన్నాము అని చెప్తున్నప్పుడు ఆల్టర్నేటివ్ ఓట్ బ్యాంకింగ్ అది తీసుకుంటుంది.
అంటే రాహుల్ గాంధీ ఇమేజ్ పెరుగుతుంది అనుకోవచ్చా?
100%.
ఓకే సార్, మీరు ఒక అంచనాగా చెప్పండి. యాక్చువల్గా బీజేపీలో ఒక రూల్ ఉంటుంది, ఆర్ఎస్ఎస్ రూల్, అది 75 years తర్వాత పదవుల్లో ఉండటానికి వీల్లేదు. ఇప్పుడు మోడీ గారికి బాగా ప్రభ ఉందనుకోండి, ఆ రూల్ అప్లై కాకపోవచ్చు, దాన్ని ఎగ్జామ్స్ ఇచ్చుకోవచ్చు. కానీ మోడీ గారి ప్రభ తగ్గుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఆ రిటైర్మెంట్ తీసుకొని వేరే వాళ్ళకి ప్రధానమంత్రి బాధ్యతలు అప్పచెప్పవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా ఉండొచ్చు అని మీ అంచనా? రాబోయే ఇయర్లో మోడీ గారి 75 సంవత్సరాలు దాటబోతున్నాయి కాబట్టి.
అంటే ఒకటండి, సేమ్ ప్యాటర్న్ ఆఫ్ ఏదైతే వెళ్తున్నారో దాంట్లో వెళ్తే మటుకు వర్కౌట్ కాదండి. But that doesn't mean that ఇప్పుడు టక్కని మోడీ గారి నుంచి మళ్ళీ అమిత్ షా గారికి వెళ్ళినా లేకపోతే ఇంకొకరికి వెళ్ళినా సేమ్ ప్యాటర్న్ ఆఫ్ వెళ్తే మటుకు అది బెనిఫిట్ పొందదు. అదే పర్సన్ మార్చితే ఒక అడ్వాంటేజ్ అవ్వచ్చు, బట్ మార్చేది కూడా మీ ఆ సర్కిల్, కోర్ సర్కిల్ నుంచి. అంటే లైవ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గడ్కరీ గారి ఇమేజ్ కి అమిత్ షా గారి ఇమేజ్ కి మీకు ఆబ్వియస్ గా జనాల్లో ఉన్న డిఫరెన్స్ ఉంటుంది. సో ఇమేజ్ ఒకటే మార్చుకో సరిపోదు.
అని గడ్కరీ గారి పేరు కూడా పరిశీలనలో ఉంది మీరు అన్నట్టు.
అది అందుకే చిన్న డిఫరెన్స్ ఉండొచ్చు. బట్ మోస్ట్లీ అదొకటే సరిపోదు. బట్ ఓవరాల్ గా మీరు వెళ్ళే ప్యాటర్న్ ఆఫ్ ఓట్ బ్యాంకింగ్ లో లేదా మీకు ఇస్తున్నటువంటి ప్రచారంలో సోషల్ మీడియాలో వెళ్తున్న దాంట్లో కోరు మామూలు డెవలప్మెంట్ ఓరియంటెడ్ గా రియాలిటీలో ఉంటే, అదే అడ్వర్టైజ్ ప్రతి పార్టీ చేసుకుంటుంది, ఒకప్పుడు కాంగ్రెస్ చేసుకుంది, అన్ని పార్టీలు చేసుకున్నాయి. రిజల్ట్ నిజంగా జనాలు ఫీల్ అయితే అప్పుడు మీకు డిఫరెన్స్.
సార్, ఒక రకంగా మోడీ మూడోసారి ప్రధానమంత్రి కాగలిగారు, గుజరాత్ సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేయగలిగారు, ఒక పెద్ద పర్సనాలిటీగా ఆయన అనుభవించారు. ఆయనతో వేరే నాయకుని ఇప్పటికిప్పుడు పోల్చలేని పరిస్థితి, కానీ ఇప్పుడు కొంత తగ్గుతుందని మీరు చెప్తున్నారు. సరే, అది మోడీ పక్కన పెట్టేస్తే నితిన్ గడ్కరీ, యోగి ఆదిత్యనాథ్, అమిత్ షా, రాహుల్ గాంధీ వీళ్ళలో ఏ పర్సనాలిటీకి ఇమేజ్ ఎక్కువ ఉంది అంటే ఏం చెప్పొచ్చు మీ అంచనా మేరకు?
అంటే మీరు చెప్పిన పేర్ల వరకు గడ్కరీ గారు మామూలు కామన్ ఆడియన్స్ లో కూడా ఎక్కువ ఉంటారండి, కంపేర్ టు అమిత్ షా కావచ్చు, యోగి ఆదిత్యనాథ్ కావచ్చు. బట్ కోర్ బీజేపీలో వరకు వస్తే మటుకు యోగి ఆదిత్యనాథ్ వాళ్ళు ఉంటారు ఎక్కువ టాప్ లో. బట్ కావాల్సింది కోర్ ఓట్ బ్యాంకింగ్ ఎలా బీజేపీ అది కాదు కదా, మామూలు న్యూట్రల్ ఆడియన్స్ కూడా బెనిఫిట్స్ పొందుతున్నాము అంటే పొందేదానికి అయితే చూసుకుంటారు.
అంటే సహజంగా వాళ్ళ పార్టీ నుంచి లీడర్ని పెట్టే క్రమంలో అవతల పార్టీ నుంచి ఉన్న లీడర్ని తట్టుకునే కెపాసిటీ ఉన్న లీడర్ని చూసుకుంటారు. రాహుల్ గాంధీ ఇమేజ్తో పోలిస్తే నితిన్ గడ్కరీ వాట్?
అదేనండి, ఇప్పుడు ఓవరాల్ గా బీజేపీ నుంచి కాంగ్రెస్ షిఫ్ట్ అవుతున్న ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ ఉంది అనుకోండి, అప్పుడు ఒక్క ఇమేజ్ అంటే లీడర్షిప్ ఒకటే మారిస్తే సరిపోదండి. దాంతో పాటు వెళ్ళే ప్యాటర్న్ ఆఫ్ ఎలక్షన్ ఇంజనీరింగ్ ఏదైతే చేస్తారో అది కూడా మార్చుకోవాల్సి వస్తుంది.
యా సార్, మొత్తంగా బ్రీఫ్గా చెప్పండి, హర్యానా జమ్మూ కాశ్మీర్ రిజల్ట్స్ ఏం సూచనలు ఇస్తున్నాయి?
100% బీజేపీ ఇదే ప్యాటర్న్ లో వెళ్తే ఇంకా రాబోయే స్టేట్ ఎలక్షన్స్ కానీ 2029లో రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ కానీ ఎక్కడా గెలవదు అని ఒక స్ట్రాంగ్ సిగ్నల్స్ పంపిస్తున్నాయి. మీరు మార్చుకోకపోతే మేము మారుస్తాం పంపిస్తున్నాయి సార్.
సరే, ఇది ప్రముఖ సర్వేయరు కేకే గారి విశ్లేషణ. వాస్తవంగా హర్యానా జమ్మూ కాశ్మీర్ రిజల్ట్స్ అయితే ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ఇచ్చాయో దానికి కొంత తలకిందులు అయిందని చెప్పాలి. జమ్మూ కాశ్మీరు వన్ సైడ్గా రిజల్ట్ వచ్చినట్టే కనపడతా ఉంది. సంకీర్ణ ప్రభుత్వం, కాంగ్రెస్తో కూడినటువంటి సంకీర్ణ ప్రభుత్వం అది అధికారం రాబోతుంది. హర్యానా రిజల్ట్ మాత్రం ఎప్పటికప్పుడు మారుతూ ఉంది. వాస్తవానికి కాంగ్రెస్ ఖచ్చితంగా ఇండివిజువల్గా అధికారంలోకి వస్తుంది అనుకుంటే టైంలో మళ్ళీ బీజేపీ కూడా తన పర్ఫార్మెన్స్ని మార్చుకుంది. కానీ చూడాలి హర్యానా రాష్ట్రంలో ఏం జరగబోతుంది అనేది. కానీ జమ్మూ కాశ్మీర్ అయితే రిజల్ట్ కన్ఫామ్ అని చెప్పాలి. కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వం అక్కడ ఏర్పడబోతుందని చెప్పాలి. బీజేపీ చాలా పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకుంది. ఆర్టికల్ 370 తర్వాత ప్రజలంతా తన వైపు మారుతారు అనుకుంది. కానీ వాళ్ళ అంచనాలు తలకిందులయ్యాయి. ఈవెన్ దో ఎగ్జిట్ పోల్స్ కూడా తలకిందులయ్యాయి. ఈసారి మతం అనే అంశం కూడా ప్రధానంగా పనిచేసినట్టు అనిపించడం లేదు. మరి చూడాలి రాబోయే కాలంలో ఈ రిజల్ట్. మరి కేకే గారు చెప్తున్న దాని ప్రకారం రాబోయే కాలంలో మహారాష్ట్ర, జార్ఖండ్ ఇలాంటి ఎలక్షన్స్లో కూడా, అంటే ఆ హార్డ్ కోర్ బీజేపీ రాష్ట్రాల్లో కూడా బీజేపీకి డౌన్ఫాల్ కాక తప్పదు అని చెప్తున్నారు. రాబోయే కాలంలో ఎన్నికలు రిజల్ట్స్ ఎలా ఉంటాయనేది, రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయని చూడాలి.